ఓం విఘ్నేశ్వరాయ నమః. సరస్వత్యై నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. Adi Shankaracharya వారి భజగోవింద శ్లోకాల్లో మరొక అద్భుతమైనటువంటి శ్లోకం. జటిలో ముండి లుంచిత కేశః, జటిలో ముండి లుంచిత కేశః కాషాయాంబర బహుకృత వేషః, కాషాయాంబర బహుకృత వేషః పశ్యన్నపి చ న పశ్యతి మూఢో ఆ పశ్యన్నపి చ న పశ్యతి మూఢో హృద హృదర నిమిత్తం బహుకృత వేషః హృదర హృదర నిమిత్తం బహుకృత వేషః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. జటిలో అంటే కొంతమంది విచిత్ర విచిత్రమైనటువంటి ఆకారాల్లో మనకి జనం కనబడుతూ ఉంటారు. వీళ్ళు చాలా మహాత్ములేమో, వీళ్ళు చాలా సాధు పొంగవులేమో, చాలా జ్ఞానం కలిగినటువంటి వారేమో అని మనం భ్రమపడుతూ ఉంటాం. ఈ సంఘంలో మనకి చాలా మంది కనబడుతూ ఉంటారు. ఎలాంటి వాళ్ళట? జటిలో బాగా జడలు ధరించి, జడలు బాగా పెరిగిపోయి ఉంటాయి. ముండి గుండు గీయించుకుని నున్నగా చక్కగా మనకి చాలా గొప్ప జ్ఞానిలాగా కనబడుతూ ఉంటాడు. జటిలో జడలు ధరించిన వాడు, ముండి లుంచిత కేశః గుండు గీయించుకున్నటువంటి వాడు, లుంచిత కేశః చింపిరి చింపిరి చింపిరిగా జుట్టు ఉంటూ ఉంటుంది కొంతమందికి. వీళ్ళందరూ చాలా గొప్ప వాళ్ళేమో, చాలా జ్ఞానులేమో అని అనుకోవాల్సినటువంటి పని లేదు. అందరూ అలా ఉండరు, కొంతమందే ఉంటారు. కాషాయాంబర బహుకృత వేష, కొంతమంది కాషాయం కట్టుకొని సాధు పొంగవుల్లాగా మనకి కనబడుతూ ఉంటారు. పశ్యన్నపి చ న పశ్యతి మూఢో, వాళ్ళు చూచి కూడా చూడనట్టుగా ఉంటా ఉంటారు. భగవంతుడి గురించి వాళ్ళకి కొంతమందికి ఏమీ తెలియపోయినా బయటికి మంచి ఫోజు కొడుతూ ఉంటారన్నమాట. హ్యుదర నిమిత్తం బహుకృత వేష, ఉదర నిమిత్తం, ఈ జానుడు పొట్ట కోసం వాళ్ళు అనేక అబద్ధాలు కూడా చెప్తారయ్యా. అలాంటి మోసాల్లో నువ్వు పడవద్దు అని శంకరాచార్యులు వారు కపట సన్యాసుల గురించి, కపట బాబాల గురించి కూడా మనకు వివరిస్తూ ఉన్నారు. అందుచేత తెల్లనివన్నీ పాలు కాదని, ఉన్న మంచి కాషాయాలు ధరించినంత మాత్రానే వాళ్ళందరూ సాధు పొంగవులు కాదని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదన్నమాట. జటిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష పశ్యన్నపి చ న పశ్యతి మూఢో యుదర నిమిత్తం బహుకృత వేష. పొట్ట పోషించుకోవడం గురించి, ధనం సంపాదించడం గురించి అనేక మంది రకరకాలైన విచిత్ర వేషాలు వేస్తూ ఉంటారయ్యా. ఆ వేషాలు చూసి నువ్వు మోసపోవద్దు అని చెప్తున్నారు శంకరాచార్యుల వారు. అయితే ఎవరయ్యా జ్ఞాని అంటే సాక్షాత్తు ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ గృహస్థాశ్రమ ధర్మంలో ఉండి కూడా, అంటే భార్య, పిల్లలు, బంధువులు వీళ్ళందరూ కలిగి ఉండి కూడా ఎవడైతే మానవ సేవ చేస్తాడో, ఎవడైతే భగవంతుడి గురించి సేవ చేస్తాడో అలాంటి వాడే నిజమైనటువంటి భక్తుడు. నిజంగా భగవంతుడి గురించి తెలుసుకున్నటువంటి వాడు అతనే. ఎవరైతే ఇతరులు బాధపడుతుంటే తను చూడలేకుండా ఉంటాడో, ఇతరులు కష్టాన్ని తన కష్టంగా భావిస్తూ ఉంటాడో, అతను సంసారంలో ఉండి కూడా అతడు సన్యాసియే అని శంకరాచార్యులు వారు మరీ మరీ నొక్కి చెప్తూ ఉన్నారు. అందుచేత కాషాయ బట్టలు వేసుకున్నంత మాత్రాన్ని, జడలు బాగా పెంచుకున్నంత మాత్రాన్ని, గుండు గీయించుకుని నున్నగా కనపడినంత మాత్రాన్ని వాళ్ళందరూ కూడా భక్తులు, సాధువులు అని నీవు అనుకోవద్దు అని కూడా మనకి ఒక మాటలో చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, అలాంటి మోసగాళ్ళు ధనార్జన కోసం ఎలాంటి మాటలైనా చెప్తూ ఉంటారు, జనాన్ని మోసపుస్తూ ఉంటారు. ఆ మోసంలో పడి మనం మోసపోకూడదు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అతను కాషాయం ధరించాడు, నిజమైనటువంటి సన్యాస లేక అబద్ధాలు చెప్తున్నాడా అనేటువంటిది కూడా నువ్వు మనం జాగ్రత్తగా ఆలోచించుకున్నట్లయితే మనం మోసపోకుండా ఉంటాం. అందుచేత శంకరాచార్యులు వారు ఎంతో అద్భుతంగా మనకి ఇలాంటి అద్భుతమైనటువంటి శ్లోకాలు మనకు అందిస్తున్నారు. కేవలం భక్తి అంటే కేవలం మూఢభక్తితో మూర్ఖంగా వెళ్ళవద్దయ్యా, నీవు కొంచెం తెలివి కలిగి ఉండాలి అని చెప్తూ ఉంటారు.
ఈ మూఢభక్తి గురించి ఒక చిన్న కథ మనం తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఒక పండితుడు చక్కగా భాగవతాన్ని చెప్తూ ఉన్నట్ట. అయ్యా, పరమేశ్వరుడు వేరు కాదు, నువ్వు వేరు కాదు, మిగతా జంతువులు వేరు కాదు, జంతువులన్నిట్లోనూ ప్రతి జీవిలోనూ పరమేశ్వరుడు ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశ అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢ నిమాయయ అని భగవద్గీతలో అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. ఏమిటయ్యా దాని అర్థం అంటే, ఈశ్వర సర్వభూతానాం, అన్ని ప్రాణులలో ఉన్నటువంటి ఆ చైతన్యం ఏదైతే ఉన్నదో అది ఈశ్వరుడే, వేరే చైతన్యం కాదు. శరీరంలో మారుతూ ఉంటాయి గాని అందులో ఉన్నటువంటి చైతన్యం ఆ పరమేశ్వరుడే. మనం మాట్లాడాలన్నా, కూర్చోవాలన్నా, నిలబడాలన్నా, నడవాలన్నా, ఏ పని చేయడానికైనా మనలో ఒక అద్భుతమైనటువంటి శక్తి కావాలి. ఆ శక్తి, ఆ చైతన్యం ఏదైతే ఉన్నదో అదే పరమేశ్వరుడు. అలాగే ప్రతి జంతువులో కూడా ఈ చైతన్యం ఉంటుంది. అందుచేత ప్రతి జీవిలో ఉన్నటువంటి చైతన్యమే పరమాత్మ. అంతే, ఏనుగులో ఉన్న చైతన్యం ఒకటే, నీలో ఉన్న చైతన్యం ఒకటే, కుక్కలో ఉన్న చైతన్యం ఒకటే, నీలో ఉన్న చైతన్యం ఒకటే అని పంతులు గారు చెబుతూ ఉంటే ఒక ఒక అమాయక భక్తుడు బాగా జీర్ణించుకొని, ఓ సర్వం కల్విదం బ్రహ్మ, అంతా కూడా బ్రహ్మమయం, అన్నిట్లోనూ కూడా దేవుడే ఉంటాడు అని నమ్మేసి అలా ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తెల్లవారి మళ్ళా ప్రసంగానికి గుళ్ళోకి వస్తూ ఉంటే అక్కడ రాజుగారు ఏనుగు ఒకటి ఆ వీధి గుండా వెళుతూ ఉంది. ఆ ఏనుగు పైన ఒక మావిటివాడు ఉండి దాన్ని ఏనుగును నడిపిస్తూ ఉన్నాడు. ఆ ఏనుగు చాలా భారీగా ఉన్నది. ఆ వీధంతా సరిపోయింది. చాలా పెద్ద ఏనుగు అది నడుస్తూ ఉంది. ఈయన పురాణమైనటువంటి అమాయక భక్తుడు ఆ వీధి గుండా నడిచి వస్తూ ఉన్నాడు. వస్తూ ఉంటే ఆ ఏనుగు పైన ఉన్నటువంటి మావిటివాడు అన్నాడు, ఒరే నాయనా, నువ్వు తప్పుకోరా పక్కకి, ఈ ఏనుగు చాలా పొగరబోద్ది, నీవేమిటి ఎదురుగుండా అడ్డంగా వస్తున్నావు, భయం లేకుండా పక్కకి తప్పుకో, పక్కకి తప్పుకో, పక్కకి తప్పుకో అన్నాడు. అప్పుడు ఈ మూఢభక్తుడు అంటాడు, చాలు చాలే ఊరుకోవయ్యా, నేను నిన్న పురాణం విన్నాను, పంతులు గారు నాకు చెప్పారు ఈశ్వర సర్వభూతానాం అన్నారు, అంటే ఆ ఏనుగులో ఉన్నటువంటి పరమాత్మ నాలో ఉన్నటువంటి పరమాత్మ ఒక్కటే, రెండు వేరు కాదు కదా. ఆ ఏనుగులో ఉన్నటువంటి పరమాత్మ నాలో ఉన్నటువంటి పరమాత్మను ఏమీ చెయ్యడు అని ఆయన వితండవాదం చేశాడు. అప్పుడు ఆ ఏనుగుపై ఉన్నటువంటి మావిటివాడు అన్నాడు, నాయనా నీ వేదాంతం ఇక్కడ పనికిరాదు నాయనా, ఇది ప్రకృతి, ఈ ఏనుగు పొగరబోతుగా ఉంటుంది, అది తొండంతో కొట్టిందంటే నువ్వు గాయపడతావు, తప్పుకో తప్పుకో అని అన్నాడు. ఎంత చెప్పినా ఆ మూర్ఖమైనటువంటి భక్తుడు వినకుండా అలాగే అడ్డంగా వస్తూ ఉంటే దగ్గరికి వచ్చిన తర్వాత ఆ ఏనుగుకి కోపం వచ్చి ఆ భక్తుణ్ణి తొండంతో ఇలా పట్టుకుని అలా పక్కకి విసిరేసింది. విసిరేయగానే అతనికి తలకి బాగా గాయమై రక్తం కారింది. వెంటనే దానికి గుడ్డ కట్టుకుని వెంటనే రాత్రి చెప్పిన పంతులు గారి దగ్గరికి మళ్ళీ దేవాలయానికి వచ్చాడు. వరుసగా వచ్చి, అయ్యా స్వామి, ఈశ్వర సర్వభూతానం, అన్నిట్లో ఉన్నది భగవంతుడే అన్నారు. నాలో ఉన్నది, ఏనుగులో ఉన్నది భగవంతుడే అనుకుని ఏనుగుకి అడ్డంగా వచ్చాను. ఆ ఏనుగు నన్ను గాయపరిచింది, ఏమిటిది, ఇలా ఎందుకు జరిగింది అన్నాడు. అప్పుడు ఆ పంతులు గారు అన్నారు, నాయనా నీవు భక్తి ఉండాలి గాని మూర్ఖమైనటువంటి భక్తి ఉండకూడదయ్యా. ఇది నీ నీ యొక్క భక్తి మూఢమైనటువంటి భక్తి. ఆ ఏనుగులో ఉన్నటువంటిది పరమేశ్వరుడే, కానీ నీలో ఉన్నటువంటిది పరమేశ్వరుడే. ఆ వాక్యం ఎప్పుడూ తప్పు కాదు. కానీ ఏనుగులో ఉన్నప్పుడు దాని గుణాలు మారిపోతూ ఉంటాయి, నీలో ఉన్నప్పుడు గుణాలు మారిపోతూ ఉంటాయి. నీవు సర్వజ్ఞుడువు, సర్వము తెలిసినటువంటి వాడివి, మనిషి జన్మెత్తావు కాబట్టి ఏనుగు కొడుతుందనేటువంటి జ్ఞానం కూడా నీకు ఉండాలి. అందులో ఇంకొకటి కూడా నీవు గమనించలేదు. ఏనుగుపై ఉన్నటువంటి మావిటి వాడు చెబుతున్నాడు కదా, నువ్వు తప్పుకో తప్పుకో అని. ఆ ఏనుగుపై ఉన్నటువంటి మావిటి వాడిలో ఉన్నది కూడా భగవంతుడే కదా. ఆ భగవంతుడు చెప్పినప్పుడు నీలో ఉన్నటువంటి భగవంతుడు వినకపోవటమే దీనికి కారణం అన్నాడు. అందుచేత భక్తి ఉండాలి గాని మూర్ఖమైనటువంటి భక్తి ఉండకూడదు. అందుచేత భగవంతుడు అవ్యక్తుడు, నిరాకారుడు, ఆకారం లేనటువంటి వాడు. ఈ పంచభూతాలతో అన్నిటిలో నిండి ఉన్నాడు. గాలి, భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం అన్నిటిలోనూ ఉన్నాడు. అందుచేతనే పంచభూతాలను మనం ఆరాధిస్తూ ఉంటాం. మన హిందూ ధర్మంలో గాలి దేవునికి అంటే వాయుదేవునికి నమస్కారం చేస్తాం, నీటికి గంగామాతకు నమస్కారం చేస్తాం, పూజలు చేస్తాం. అలాగే భూమికి పూజలు చేస్తాం, అగ్నిదేవునికి పూజలు చేస్తాం, ఇలా ఆకాశానికి కూడా పూజలు చేస్తాం. అందుచేతనే ఈశ్వర అన్ని అన్నిటిలోనూ కూడా ఉన్నటువంటి పరమాత్మ నిండిపోయి ఉంటాడు కాబట్టి మనం ఆ పంచభూతాలను కూడా మనం ఆరాధించాలి. బయట ఉన్నటువంటి ఏమిటి? పంచభూతాలు. ఆ పంచభూతాలే మనలో కూడా ఉన్నాయి. ఆ పంచభూతాలతో నిర్మితమైనదే ఈ శరీరం. అందుచేత పంచభూతాలని ఆరాధించాలి. ఇప్పుడు గాలి లేకపోతే మనం ఐదు నిమిషాలు కూడా నిలవలేం కదా. అలాగే అగ్ని, అగ్ని లేకపోయినా మనలో శరీరం టెంపరేచర్ లేకపోయినా వెంటనే మన శరీరం పడిపోతుంది. అలాగే నీరు తాగకపోయినా మనం కూడా మరణించేటువంటి అవకాశం ఉంది. అలాగే భూమి, జలము, అగ్ని, వాయువు ఇవి కూడా భగవత్ స్వరూపంగా ఆరాధించాలయ్యా. అందుచేత ఈ మాయ సాధువులని నమ్మవద్దు అనేటువంటి మంచి సూక్తిని మనకు ఆచార్యుల వారు తెలియజేస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం సత్సత్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.